హాయ్ హలో అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? వీడియో చేయక చాలా రోజులు అవుతుంది, అందుకు నన్ను క్షమించండి. నాకు వీలున్నంత వరకు తప్పకుండా నేను వీడియోలు చేస్తూనే ఉంటాను, ఇదైతే పక్కా. వీడియోస్లో క్లారిటీ మిస్ అవుతుందని తెలుసు, కానీ దానికి కొంచెం టైం పడుతుంది. ఇప్పటి వరకు నన్ను ఎంకరేజ్ చేయండి, కామెంట్స్లో నన్ను పలకరించండి, ఏదైనా కొత్త విషయం ఉంటే చెప్పండి, కామెంట్ మాత్రం చేయండి, ఓకేనా? ఈరోజు మా ఫ్రెండ్ని కలవడానికి వెళ్తున్నా అండి. వెళ్తూ వెళ్తూ ఒక వీడియో రికార్డ్ చేస్తే మీరు కూడా చూస్తారు కదా, అందుకే వీడియో రికార్డ్ చేస్తున్నాను. ఇలా కనిపిస్తున్న బ్రిడ్జి అది మెట్రో రైల్ది, దాని మీద మెట్రో రైల్స్ వెళ్తాయి. ఎత్తైన బిల్డింగ్ చాలా బాగున్నాయండి రియల్గా చూస్తే మాత్రం. నేను ఇప్పుడు గవర్నమెంట్ ఆర్టీఏ బస్సులో వెళ్తున్నా. ఆర్టీఏ అంటే రోడ్ ట్రాన్స్పోర్టేషన్ ఆఫ్ దుబాయ్. ఇది కామన్ పీపుల్ కోసం ఏర్పాటు చేసిన బస్సులు, చాలా బాగుంటాయి నీట్గా. ఇలా కనిపిస్తున్న ఎత్తైన బిల్డింగ్లు రియల్గా చూస్తే మాత్రం చాలా బాగుంటాయి. మొబైల్లో అంత సరిగ్గా కనబడట్లేదు, నేను మళ్ళీ మంచిగా చూపించే ప్రయత్నం చేస్తాను క్లారిటీగా. దానికి కొంచెం టైం పడుతుంది. నేను ఇప్పుడైతే మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్తున్నా. అతను Jabal అలీలో ఉంటాడు. Jabal Ali అనేది ఒక ఏరియా, ఇండస్ట్రియల్ ఏరియా. ఇట్లా కనిపిస్తున్నదంతా Jabal Ali ఇండస్ట్రియల్ ఏరియా ఇదంతా. ఇలా కనిపిస్తున్న metro station Danube metro station. దీని తర్వాత యుఏఈ ఎక్స్చేంజ్ అని ఉంటుంది, అదే లాస్ట్ మెట్రో. మధ్యాహ్నం కావస్తుంది, ఎండ మాత్రం విపరీతంగా ఉంది. మా ఫ్రెండ్ని కలిసిన మళ్ళీ రిటర్న్ అవుతున్నా. వాడిని వీడియోలో కనిపించరా అంటే వాడు సిగ్గుపడ్డాడు, మా మామ లెక్క. సో అందుకే వాడిని చూపించలే. ఇది డాన్యూబ్ మెట్రో స్టేషన్ లోపల రిటర్న్ వెళ్ళిపోతున్నాను. ఇప్పుడు అన్ని మెట్రో స్టేషన్లు ఒకేలా ఉంటాయి. అలా కనిపిస్తున్నవి ఎంట్రీ పాయింట్లు, ఎగ్జిట్ పాయింట్లు. నువ్వెల్ కార్డ్ అని ఉంటుంది, అది ఎంట్రీ చేయాలి, ఎగ్జిట్ చేయాలి, అప్పుడే డోర్స్ ఓపెన్ అవుతాయి. అక్కడ డోర్స్ కనిపిస్తున్నాయి కానీ అక్కడ మెట్రో రైలు వచ్చి ఆగుతుంది, ఆ తర్వాత డోర్స్ ఓపెన్ అవుతాయి, అప్పుడు మనం ఎంట్రీ కావాలి. రిటర్న్ వెళ్ళిపోతున్నాను అండి. ఇలా కనిపిస్తున్న అదంతా Jebel Ali industrial area. Metro రైల్లో లోపల ఇలా ఉంటుంది. Jabal Ali అనేది ఒక ఇండస్ట్రియల్ ఏరియా. Jabal అలీలో కంపెనీస్, అకామిడేషన్స్ ఉంటాయి. ఇది ఆన్ ప్యాసివ్ మెట్రో స్టేషన్, మాకు దగ్గరలో ఉండే మెట్రో స్టేషన్ ఇదే. ఈ రోజుకి ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్, మరికొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.